ఒకానొకప్పుడు ఇది కూడా నా సొంతం కాదు ఒకసారి రమణ మహర్షి చెప్పిందే నాకు ఇవాళ జ్ఞాపకం వచ్చి చెప్పేస్తున్నాను ఒక చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళారు వెళ్ళి నేను చిరంజీవిని నేనే ఈ సృష్టినంతటినీ చేస్తూ ఉంటాను వీళ్ళందరూ నా తర్వాత వచ్చిన వాళ్ళే నేనే అందరికన్నా పెద్దవాణ్ణి నా అంత గొప్పవాడు ఎవరుంటాడు అని అడిగాడు అడిగితే శ్రీమన్నారాయణుడు వెంటనే గమనించాడు ఓహో చతుర్ముఖ బ్రహ్మగారికి నాలుగు తలకాయల వాడికి చిన్న అహంకారం వచ్చింది ఇవాళ కాబట్టి ఇప్పుడు ఈ అహంకారం తీసేయాలి నోర్మోయి ఎక్కడి నుంచి వచ్చాను అనుకున్నాం ఏంటి అందుకు గొప్ప కబుర్లు చెప్తున్నావు నా అభికమలం నుంచి పుట్టావు నువ్వంటే ఏది నీ నాభికమలం చూపించు ఎవడ చూడొచ్చాడు నేను నీకు పుట్టినప్పుడు ఎవడన్నా చూశాడా అని ఇద్దరు దెబ్బలాడుకున్నారు అనుకోండి నీకు అంతకన్నా అసహ్యం ఉంటుందా సత్వగుణం అంటే ఎలా ఉంటుందో చూపిస్తారు శ్రీమన్నారాయణుడు అన్నారు ఓహో నీకన్నా గొప్పవాడు నువ్వే సృష్టించిన వాడివి వేరొకడు లేడనుకుంటున్నావా సహభాష్ చాలా గొప్ప విషయం మన ఇద్దరం అలా వ్యాహ్యాలకి వెళ్ళొద్దాం నీవంతటి మహాపురుషుడితో కలిసి నడిస్తే నా జన్మ ధన్యం అవుతుంది కదా దామనిద్దరం కలిసి ఉన్నారు చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీమన్నారాయణుడు కలిసి అలా నడుస్తున్నారు అక్కడ ఒక మహర్షి కూర్చుని ఉన్నారు ఆయన పక్కన చూస్తే ఆయనవే కొన్ని వెంట్రుకలు రాలిపోయి ఒప్పోగుంది ఆయన్ని చూసి అడిగారు ఏమిటంటే అలా కూర్చుని ఉన్నారు ఆ వెంట్రుకలు కొప్పేమిటి మీ పక్కన అడిగారు అడిగితే అన్నారు నన్ను రోమశ మహర్షి అంటారు ఈ యుగాలు కొన్ని సంవత్సరాలు అయిపోతే ఆ సంవత్సరాలన్నీ చతుర్ముఖ బ్రహ్మగారికి ఒక పాటు లేదా ఒక రోజు ఇలా కొన్ని కల్పాలు అయిపోతే ఒక్కొక్క బ్రహ్మగారి ఆయుర్దాయం అయిపోతూ ఉంటుంది ఒక్కొక్క చతుర్ముఖ బ్రహ్మగారు పడిపోతే నా శరీరంలోంచి ఒక వెంట్రుక పడిపోతూ ఉంటుంది ఈ పడిపోయిన వెంట్రుకలు ఎన్నున్నాయో మంది బ్రహ్మలు పడిపోయారు అది గుర్తు అన్నాడు బ్రహ్మగారు చూసి తెల్లబోయే అంటే ఈ వెంట్రుకలకు పెంతుందో అంతమంది నాకన్నా ముందు బ్రహ్మలు పడిపోయారా వీటన్నింటికి సాక్షిగా ఈయన ఉన్నారా ఇంకా ఇన్ని వెంట్రుకలు ఉన్నాయా ఈయన ఒంటి మీద అంటే ఇంకా ఎంతమంది వెళ్ళిపోతారో ఇప్పుడు పడిపోయే వెంట్రుక నేనమాట అనుకున్నాడు అనుకుని నా ఇప్పుడు ఎవరు చెప్పారు ఈ విషయం నారాయణుడు చెప్పలేదు రామశ మహర్షి చెప్పారు ఆయన వంక నారాయణుడు వంక చూసి కొంచెం ముఖం దించుకుని పోయి ఏమిటో ఇందాక చాలా చిరంజీవిని అన్నాను నేను సృష్టించాను నేను సృష్టించాను అన్నాను ఏమిటో ఈ దగ్గరికి తీసుకొచ్చారు ఏమిటో నా పదండి వీళ్ళు ఇక్కడి నుంచి అన్నాడు ఆ అయ్యో తప్పకుండా పదండి ఏమనలేదు నారాయణుడు బాగా దిగాలి అహంకారం ఇంకొంచెం ముందుకెళ్ళారు ఎనిమిది వంకర్లతో ఉన్న ఓ మహర్షి కూర్చుని ఉన్నారు అయ్యా మీరెవరండి ఇలా ఉన్నారన్నారు నన్ను అష్టావక్రుడు అంటారు నాకు ఎనిమిది వంకరలు ఉంటాయి శరీరంలో నా వంకరలన్నీ ఎప్పుడు పోతాయో తెలుసా రోమశ మహర్షి ఏమో ఒక ఆయన ఉన్నాడు ఆ వెనకాతల కొంత దూరంలో ఒక్కొక్క బ్రహ్మ పడిపోతే ఆయన ఒంట్లోంచి ఒక్కొక్క వెంట్రుక పడిపోతుంది అలాంటి రోమన రోమశ మహర్షి ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ రాలిపోయే ఒక రోమస మహర్షి పడిపోతే నా ఒంట్లో ఉన్న ఒక వంకర పోతుంది అలా ఎనవండుగురు రోమసమహర్షులు పోతే నా ఎనిమిది వంకరలు పోతాయి ఇప్పుడు ఒక వంకర పోలేదన్నాడు అన్నాడు అంటే ఇప్పుడు బ్రహ్మగారు చూసి అమ్మ నాయనో నారాయణ ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు ఏ అన్నాడాయన ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది నీ అన్న అంత సృష్టికర్తని నా అంత గొప్పవాడు నేనేదో ఇవన్నీ సృష్టించడం నేను పెద్దవాణ్ణి ఈ అహంకారం అంతా అణిగిపోయింది ఇప్పుడు నేనెవరో నాకు తెలిసొచ్చింది నేను ఎంత అల్పున్నో వచ్చింది ఎంత విర్రవీగానో తెలిసొచ్చింది ఎంత చక్కగా పాతం చెప్పేవా నోరు విప్పకుండా రా ఇంటికి వెళ్ళిపోదాం అన్నారు ఇప్పుడు ఇది ఏమవుతుంది ఇది రకారం అవుతుంది ఇది రకారం అవడం అంటే ఏమిటో తెలుసా అండి అవతల వారు వ్యగ్రతతో ప్రవర్తించిన తాను పరమ ప్రశాంత చిత్తుడై సరే వారికి వ్యగ్రతతో ఉన్నప్పుడు వారి జోలి మనకెందుకు వారి ఈశ్వరానుగ్రహంతో ఒకనాడు ప్రశాంతతతో మనం అటువంటి వ్యగ్రత కలిగిన వారము కామని వారికి తెలిస్తే అదే ఈశ్వరుడు చేసే ఉపకారము